Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా 9 ఎకరాలు. ఈ 9 ఎకరాలు అతి తక్కువ రేట్లో ఉందండి. ఎకరానికి 12 లక్షలు మాత్రమే రైతు చెప్తున్నాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇది తెలంగాణలో ఉంటుంది మరియు కొమురంభీం జిల్లా వస్తుంది. అలాగే మండలం కేంద్రం నుండి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మండలం వచ్చేసరికి భీమిని మండలం. ఇది ఈ ఏరియా ల్యాండ్ చుట్టూ దాదాపు అన్ని కరెంటు ఫెసిలిటీ ఉంది మరియు దీని పక్క ల్యాండ్లో బోర్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో బోర్ అయితే లేదు. వాటర్ సోర్సు దాదాపు చుట్టుపక్కల పొలాలలో బాగానే ఉందండి. ఎకరం రేటు, రైతు రేటు వచ్చేసరికి ఎకరానికి 12 లక్షలు చెప్తున్నారు. ఇదైతే పూర్తిగా బ్లాక్ సాయిల్ నేల, టోటల్గా క్లియర్గా ఉంది. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. హైదరాబాద్ నుండి 280 కిలోమీటర్లు వస్తుంది. విలేజ్కి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు సైట్ వరకు కారు వెళ్తుందండి. పూర్తిగా తెలంగాణ పాస్బుక్స్ అన్నీ అయితే క్లియర్గా ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసరికి 9533344166. Thank you అండి. Please subscribe my channel.